Welcome to Hit TV. ఈ రోజు మనతో revanth chalamala గారు ఉన్నారు, NISM and CRISIL certified wealth manager. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ రేవంత్ గారు, మనము చూస్తూ ఉన్నాము చాలా మంది కూడా యూట్యూబ్లో కానీ ఇలా వినేసి మనం ఇంత పర్సంటేజ్ ఇంత మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి, సిప్ చేయాలి, ఏదో ఒకటి చేయాలని చెప్తూ ఉంటారు. సో నిజంగానే ఆ పర్సంటేజ్ ఏదైతే చెప్తారో అది రియల్ లైఫ్లో ప్రాక్టికల్గా పాసిబుల్ అవుతుందా ప్రతి ఒక్క సాలరీడ్ ఎంప్లాయీకి?
ఇప్పుడు చాలామంది చెప్తున్నారు అని అన్నారు. ఎంతమంది జీవితాలు చూశారు, ఎంతమంది తోటి మాట్లాడారు, అది కదా ప్రశ్న.
కరెక్ట్.
ఒక జనరలైజ్డ్ థియరీని పెట్టుకొని మనం ఇంప్లిమెంట్ చేయటం ప్రాక్టికల్గా లైఫ్లో సాధ్యం కాదు. 30,000 జీతం వస్తుంది, పెళ్ళైంది, 30,000 కనీసం బతకడానికి కూడా సరిపోని సిచ్యువేషన్ హైదరాబాద్ లాంటి సిటీలో.
అవును.
వర్స్ట్ సినారియోలో 12,000 13,000 రూపాయలు లేనిది ఒక డీసెంట్ హౌస్ కూడా దొరకదు. ఆ పైపెచ్చు కనీసం ఒక 7-7.5 వేలు పాల bill, gas bill, water bill, ఇంటి సరుకులు వీటికే సరిపోతాయి. ఆ పైపెచ్చు వాళ్ళకు ఒక 2-3 వేల రూపాయలు ట్రాన్స్పోర్టేషన్ కాస్టు, ఆ పైపెచ్చు మొబైల్ రీఛార్జీలని, ఇంటర్నెట్ బిల్స్ అని, ఇన్సూరెన్స్లని, వీటికే సరిపోతాయి.
అవును.
30,000 వచ్చే వాళ్ళు ఎట్లా సేవ్ చేస్తారు? 30% 20% సాధ్యం కాదు కదా.
అవును.
ఇంకో కేసు తీసుకుందాం, నెలకి 3 లక్షలు 4 లక్షలు సంపాదిస్తారు. సార్ వాళ్ళకి మహా ఉంటే డబల్ the expenditure ఉంటుందేమో, 60,000 70,000. మరి వాళ్ళకి 30% వర్కౌట్ అవుద్దా?
<laughs> కాదు.
కాదు కదా. సో బేసిక్ ఇక్కడ వేరీ అవుతూ ఉంటుంది. It is not standard. ఇక్కడ కూడా మనం స్టాండర్డైజ్ చేయకూడదు. మన దగ్గర ఉన్న ప్రాబ్లం ఏంటి అని అంటే ప్రతి జీవితాన్ని స్టాండర్డైజ్ చేసేస్తారు. Life cannot be standardized.
అవును.
మీకు సిబ్లింగ్స్ ఉన్నారా?
ఉన్నారు.
ఏం చేస్తున్నారు?
తమ్ముడు ఉన్నాడు, జాబ్ చేస్తున్నాడు.
తమ్ముడు ఉన్నారు. ఓకే. మీ ఫాదర్కి బ్రదర్ ఎవరైనా ఉన్నారా? బ్రదర్ సిస్టర్స్ ఉన్నారా?
సిస్టర్స్ ఉన్నారు.
ఉన్నారా? రైట్. ఇప్పుడు మీ ఫాదర్ లైఫ్ వాళ్ళ లైఫ్ సేమా?
చాలా డిఫరెంట్.
చాలా డిఫరెంట్. థాట్ ప్రాసెస్ సేమా?
డిఫరెంట్.
ఎర్నింగ్ సేమా?
డిఫరెంట్.
ఎక్స్పెండిచర్ ప్యాటర్న్ సేమా?
<laughs> డిఫరెంట్.
పిల్లలు సేమా?
లేదు.
మీ చదువులు సేమా?
లేదు.
మరి
సో ఎవ్రీ ఇండివిజువల్ ఒక సపరేట్ అన్నమాట, కస్టమైజ్ చేసుకోవాలి.
అంతే, It's unique. ఏ రెండు జీవితాలు ఒకటి కాదు.
అవును.
ఒక తల్లి కడుపునే కదా పుట్టింది, ఒకటే అయ్యా.
కరెక్ట్.
మీరు మీ ఫాదర్ ఒకలాగుంటారా?
లేదు.
స్పెండింగ్ బిహేవియర్ ఒకలాగుంటుందా?
డిఫరెంట్ ఉంటుంది.
ఎర్నింగ్ బిహేవియర్ ఒకలాగుంటుందా?
నో.
అందరీ వేరు. ఒక తండ్రి కొడుకుదే మ్యాచ్ కాదు.
అవును.
యూట్యూబ్లో చెప్పే సోదిని తీసుకొచ్చి జీవితాన్ని అట్లా అప్లై చేసుకుంటారు, సోదా కాదా?
<laughs>
ఒక జీవితం అనేది ప్రాపర్గా కూర్చొని ఆ వ్యక్తికి అనుకూలంగా నిర్ణయించుకోవాలి ఏం చేయాలి సేవింగ్స్ అనేవి.
కరెక్ట్.
ఇప్పుడు బతకాల్సినవి కొన్ని ఉంటాయి. ఒక పూట తిని ఒక పూట తినక దాచుకోవడం అనేది సినిమాల్లో సాధ్యం, నిజ జీవితంలో సాధ్యమా?
లేదు.
సాధ్యం కాదు. ఒకవేళ నిజంగా ఇన్స్పిరేషన్ వచ్చిన వారం చేస్తాం, పాసిబుల్ కావు అవన్నీ.
అవును.
ఫస్ట్ మనిషి అనేవాడు బతకాలి. బతకడానికి కొన్ని అవసరాలు ఉంటాయి. అవసరాలు తీరిన తర్వాత yes we can plan. So ఇక్కడ మరి ఇట్లాంటి వాళ్ళు ఎట్లా సేవ్ చేయాలి? మీ జీవితం అక్కడే ఆగిపోదు. డెఫినెట్గా ఇనీషియల్ స్టేజెస్లో శాలరీ హైక్స్ బాగా ఉంటాయి. లైఫ్ స్టైల్ని అప్గ్రేడ్ చేయకండి ఇమీడియట్గా. Don't upgrade your life style.
Correct.
ఏదైతే ఎక్సెస్ అమౌంట్ వస్తుందో మీ లైఫ్ స్టైల్ని అక్కడే ఉంచేసి, ఇంతకాలం మిస్ అయ్యారు కదా సేవింగ్స్ని, కలిపి కొట్టేయండి మొత్తం కలిపి.
లైఫ్ స్టైల్ అప్గ్రేడ్ చేసుకోకుండా మనం ఇనీషియల్గా వచ్చే నెక్స్ట్ వచ్చే రాబోయేటువంటి ఇంక్రిమెంట్స్ అవ్వచ్చు, పాలసీస్ అవ్వచ్చు, ఏదో రకరకాల డబ్బులు వస్తుంటాయి, బోనస్లు అవ్వచ్చు, వాటన్నిటిని డిపాజిట్సో లేకపోతే మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్సో పెట్టుకొని ముందు వాటిని ఆఫ్సెట్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఏ పని మొదలు పెట్టాలన్నా దానికి ఒక ప్లాన్ ఉండాలి. ప్లాన్ లేకుండా ఏ ఒక్కటి ముందరికి వెళ్ళదు. ప్రతి ఒక్కటి సక్సెస్ఫుల్గా వెళ్ళాలి అని అంటే దానికి ఒక ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్లాన్ అనేది క్రియేట్ చేసుకున్న తర్వాత కన్సిస్టెంట్గా దాన్ని కనుక ఫాలో అవుతూ వెళ్తే వెళ్తూ మన సొంతం.
కానీ లైఫ్ స్టైల్‌ని అప్‌గ్రేడ్ ఇన్‌స్టంట్‌గా చేయకూడదు అనే అంటే అది చాలా కష్టం అది. అంటే మనము అనుకుంటాము కానీ ఒక్కసారి డబ్బులు చేతిలో ఉన్నప్పుడు ఇది చేద్దాం, అది చేద్దాం అని 10 ఆపర్చునిటీస్ కనిపించినప్పుడు 10 ఆలోచనలొస్తాయి. సో, అలాంటప్పుడు ఎలా మనం కంట్రోల్ చేసుకొని చేయాలంటారు?
ప్లాన్ ఉంటే కంట్రోల్ ఆటోమేటిక్గా వస్తుందండి. సో బేసిక్గా మైండ్ కోతి లాంటిది.
<chuckles> హ్మ్.
ఎప్పుడు డ్యాన్స్ చేస్తుంది? అది పనిచేయనప్పుడు.
హ్మ్.
కోతి ఎప్పుడు డ్యాన్స్ చేస్తుంటుంది? దాని బుర్ర పనిచేయదు కాబట్టి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. కళ్ళు తాగిన కోతి అంటారు.
<chuckles> అవును.
డబ్బులు చేతిలోకి వస్తే మన పరిస్థితి అంతే, కళ్ళు తాగిన కోతిలాగా తయారవుతాం. అక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాలి, అది చేయాలి, ఇది చేయాలి, రకరకాలు వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకు అని అంటే మనకు ప్లానింగ్ లేదు కాబట్టి. అది ఒక ప్లాన్ ఉంది, విజన్ ఉంది, గోల్ ఉంది అనుకోండి, బై డిఫాల్ట్గా మీరు వేరేది ఆలోచించాల్సిన అవసరం లేదు. చూసుకుంటాం, 1 2 3 4 5 ఇన్ని గోల్స్ ఉన్నాయి, ఈ గోల్స్లో ఎక్కడెక్కడ లాగింగ్ అవుతున్నాం, ఇప్పుడు నా డబ్బులు ఎక్కడ పెడితే నేను ఎటు వెళ్తాను, దానికి ఆల్రెడీ సెలెక్టెడ్ ఇన్స్ట్రుమెంట్ ఏంటి, what type of instrument will match this goal, దాన్ని సూటబిలిటీ చూసుకొని దాంట్లో పెట్టుబడి పెట్టుకుంటూ వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
సో అందరూ మీరు చెప్పిన ప్యాటర్న్ సహజంగా జరుగుతుంది. డబ్బులు వచ్చాయి అని అంటే దాన్ని డబల్ చేసేయాలి అని చెప్పేసి అయితే ట్రేడింగ్లోకి వెళ్ళిపోతారు, లేదా కొంతమంది ఏంటి ఇవన్నీ నాకెందుకు అనుభవించాలని చెప్పి దాంట్లోకి వెళ్తారు.
అవును. హ్మ్.
పోనీ అనుభవించడం కొంతవరకు నయం, తిన్నాడు కనీసం.
<laughs> అవును.
అట్లా కాకుండా ఆ బెట్టింగ్ యాప్లో, ట్రేడింగ్లో, వాటిల్లో వీటిల్లో పెట్టి పోగొట్టుకోవడం కన్నా అనుభవించడం కొంత బెటర్. కానీ ఎండ్ ఆఫ్ The day మళ్ళీ ఇబ్బందులు పడతారు.
హ్మ్. హ్మ్.
సో అనుభవించడం తప్పు కాదు. అనుభవించే కంటే ముందు రేపు అన్న రోజు గురించి ఆలోచించాలి. రేపు అని అంటే ఎక్కడ అంటే ఇక్కడి నుంచి 10 ఏళ్ళు, ఇక్కడి నుంచి 15 ఏళ్ళు, ఇక్కడి నుంచి 30 ఏళ్ళు.
హ్మ్.
Let me tell you, దాదాపుగా మనకు ఒక 45 సంవత్సరాలు దాటింది అని అంటే, 45-50 సంవత్సరాల మధ్యలోకి వచ్చాము అని అంటే దాదాపుగా ప్రతి 2 ఏళ్ళకి పండగ ఉంటుంది మన జీవితంలో.
హ్మ్.
ఎవ్రీ డేసే ఫెస్టివల్ డేలా తయారవుతుంది.
హ్మ్.
పిల్లలు ఇంజనీర్ ఫస్ట్ ఇంటర్మీడియట్కి వస్తారు, Super expensive.
హ్మ్. అవును.
ఆ తర్వాత ఇంజనీరింగ్ ఏదో ఒకటి, డాక్టరు, రకరకాల ఎడ్యుకేషన్స్లోకి వస్తారు. Every year is a festival.
హ్మ్.
అది అయిపోయిన వెంటనే అటు వెళ్తానంటారు, ఇటు వెళ్తానంటారు, పీజీలు అంటారు, రకరకాల కోర్సులు అంటారు. అగైన్ ఏ ఫెస్టివల్. అది అయిపోయింది కదా అనుకునే లోపల పెళ్ళి అంటారు, అగైన్ ఏ ఫెస్టివల్.
<chuckles>
అది అయిపోయింది కదా అనుకునే లోపల పిల్లలు కానీ మన చేతిలో పడేస్తారు, అగైన్ ఏ ఫెస్టివల్. అది అయిపోయింది అనుకునే లోపల రిటైర్మెంట్ వస్తుంది, అగైన్ ఏ ఫెస్టివల్. ఎన్ని పండగలు ఎట్లా ఎదురు చూస్తారు వాటిని?
హ్మ్.
అవి యాక్చువల్గా అవన్నీ కూడా సెలబ్రేటింగ్ మూమెంట్స్, కానీ డిసప్పాయింటింగ్ మూమెంట్స్గా మనం మార్చుకుంటాం.
<laughs> హ్మ్.
ఎందుకంటే ప్లాన్ లేదు కాబట్టి.
కరెక్ట్.
ఆ ప్లానింగ్ అంటూ ఉంటే యాక్చువల్లీ అవన్నీ సెలబ్రేటింగ్ మూమెంట్స్. పిల్లోడు పెద్ద ఇంటర్మీడియట్కి వచ్చాడు, ఇంజనీరింగ్ చేయబోతున్నాడు, సెటిల్ కాబోతాడు, వాడు పెళ్లి చేసుకోబోతున్నాడు, పిల్లల్ని కంటాడు, వాడు ఇంటోడు అవుతున్నాడు.
హ్మ్.
ఇవన్నీ సెలబ్రేటింగ్ మూమెంట్స్. ఆ సెలబ్రేటింగ్ మూమెంట్స్ మనం ఏం చేస్తున్నాం? వితౌట్ ప్లాన్ పెట్టుకోవటం వల్ల దారులు తప్పి రకరకాలుగా వెళ్తున్నాం.
హ్మ్.
మన చేతికి ఒకేసారి 10 బాణాలు ఇస్తే కొడితే ఏది ఎటుపోతుందో తెలియదు అన్నట్టు పరిస్థితి.
అవును.
We should have an aim.
ఏ బాణమైనా పెట్టనివ్వండి, ఒకటే గురికి కొట్టాలి. మన ఏం అది, అది ఆ కుండ బద్దలయ్యేదాకా కొడుతూనే ఉండాలి.
హ్మ్.
అంటే కార్పస్ క్రియేట్ అయ్యేదాకా. ఆ కార్పస్ క్రియేట్ అయిందా, you are free, you can spend your money anywhere.
కరెక్ట్. హ్మ్.
So బేసిక్గా మనం ఫ్యూచర్ని ప్లాన్ చేసుకోకుండా ఎక్స్పెండిచర్ అనేది కనుక స్టార్ట్ చేస్తే it will go off. అదేదో సామెత ఉంటుంది, పళ్ళెం ఉన్న వైపే నీళ్లు అని. అంటే ఎటువైపు అయితే డౌన్ ఉంటుందో అటువైపే నీళ్లు పోతాయి అని చెప్పి.
హ్మ్.
సో ఎటువైతే మనం ఏ దారి లేకుండా దాన్ని అడ్డగోలుగా వదిలేస్తాం మన ఫైనాన్షియల్స్ని, ఎటు పడితే అటు పల్లెలు ఉంటాయి ఎక్స్పెండిచర్స్ రూపంలో. డబ్బులు స్ప్లిట్ అయిపోతాయి, మొత్తం విచ్చలవిడిగా ఖర్చు అయిపోతుంటాయి. ప్రతి మనిషి జీవితంలో జరిగేది ఇదే.
హ్మ్.
అలా కాకుండా ఆ నీళ్ళకి గనక మనకు దారి తీస్తే పోతాయి.
అవును.
ఇప్పుడు కాలువలు తీయటం వల్ల ఎన్ని పంటలు పండుతున్నాయి?
Correct.
It's an achievement. In the same way convert it into your life.
హ్మ్.
ఒక వేని ప్రిపేర్ చేయండి, మీకు వచ్చే డబ్బుల్ని కాలువలోంచి వెళ్ళేలాగా ప్రిపేర్ చేయండి, ప్రతి పంట పండుద్ది. మనం వెళ్ళే దారిలో బోల్డు పంటలు ఉన్నాయి మన జీవితంలో, అన్ని పంటలు పండించాలి. అది ఎట్లా సాధ్యం? ఒక ప్లాన్ చేసుకొని దానికి ఒక కాలువ తీస్తే నీళ్ళు ఎటు పోవాలో మనం నిర్ణయించాలి.
హ్మ్.
అది ఎటు పడితే అటు పోతే ఏమవుద్ది? ఫ్లడ్ కింద మరి అంత మునుగుద్ది. లైఫ్ కూడా అంతే.
కరెక్ట్.
డబ్బును అందుకే నీళ్లతో పోలుస్తారు. నీళ్లు పోతే డబ్బు పోయినట్టుగా సమానం అంటారు, రైట్?
హ్మ్. అవును.
సో బేసిక్గా నీళ్లు డబ్బు రెండు ఒకటే. వాటికి దారి చూపించాల్సిన బాధ్యత మంది.
హ్మ్.
డబ్బు ఎవరి చేతుల్లో కూడా డబ్బు రూపంలో మిగలదు. దాన్ని యాజ్ it ఈస్గా మీరు బ్యాంక్ అకౌంట్లో పెట్టుకుంటే వద్దన్నా ఖర్చు వస్తుంది, తలుపు కొడుతుంది పొద్దున్నే.
హ్మ్. <laughs>
అట్లా కాకుండా మీరు ఆ డబ్బుని ఇన్వెస్ట్మెంట్ రూపంలో గోల్స్ పెట్టేసుకొని కనుక ఫిక్స్ చేసుకుంటే అది ఎటు పోదు, ఎక్స్పెండిచర్ కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
ఇవన్నీ పోను మనకు ఫిక్స్డ్ టార్గెట్స్ ఉంటాయి కదా, ప్రతి నెల ఒక 50,000, 30,000, 20,000 ఇంత సిప్ చేస్తే మన గోల్స్ అని రీచ్ అవుతామని. దానిపైన వచ్చే ఏ సంపాదన అయినా మీ ఇష్టం. మహా అయితే 4-5 ఏళ్ళు కష్టపడతాం. మనకి సిప్ అయితే ఫిక్స్డ్ కదా, అది మారదు కదా.
అవును.
జీతం అయితే పెరుగుద్ది కదా, అది మారుతూనే ఉంటుంది కదా. తర్వాత వచ్చేదంతా మీ ఇష్టం, దేనికి పెట్టుకుంటారు అనేది. ఫస్ట్ లైఫ్ గోల్స్ని సెటిల్ చేసుకుందాం, ఆ తర్వాత సంగతి తర్వాత.
హ్మ్. చాలా ప్రాక్టికల్‌గా మాట్లాడారండి. అంటే నిజంగానే ప్రతి ఒక్కరు కూడా ప్రాపర్ ప్లానింగ్ ఉంటే ఖచ్చితంగా ఒక మంచి ఫైనాన్షియల్ ప్లాన్ క్రియేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీడియో గనక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.